Andhrapradesh రాష్ట్రంలో వచ్చిన వరదల కన్నా నిన్న ఆ ప్రాంతాలకు వచ్చిన jagan mohan reddy వల్లనే ముఖ్యమంత్రి chandrababu గారు ఎక్కువ ఇబ్బంది పడుతున్నట్టుగా ఉంది. ఇటీవల ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని ఎదుర్కొన్న ys jagan mohan reddy రాజకీయంగా ఇంకా బయటికి రావడానికి మరో రెండు సంవత్సరాలు పడుతుంది అని అధికార పక్షాలు భావించారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తల చర్యల వల్ల jagan mohan reddy నిత్యం జనాల్లోనే ఉంటున్నారు. ఇప్పటి వరకు jagan జనాల్లోకి రావడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కారణమైతే ఇప్పుడు ప్రకృతి కూడా కారణమవుతుంది. jagan జనాల్లోకి రావడాన్ని అధికార పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయని చెప్పాలి. నిన్న మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy వరద బాధిత ప్రాంతాలకు వెళ్ళాడు. jaganను చూడగానే వరద బాధితులు తమ గోడు చెప్పుకున్నారు. వారందరినీ jagan ఓదార్చే ప్రయత్నం కూడా చేశారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇంత నష్టం జరిగింది అంటూ విమర్శించారు. ఇలా jagan జనాల్లోకి రావడం, జనాల్లో కూడా jaganకి మంచి ఆదరణ కనపడటంతో chandrababu గారిని వరద కన్నా జగనే ఎక్కువ ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉంది. అందుకే మీడియాతో మాట్లాడుతూ jagan మీద మండిపడ్డారు. jagan ప్రభుత్వం తప్పిదం వల్లనే ఈ వరదలు వచ్చాయంటూ ఆరోపణలు చేశారు. jagan భక్త అధికారులు కొందరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారంటూ మాట్లాడారు. దీంతో మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలు కావస్తుంది, ఇంకా అధికారులు మీ మాట వినకపోతే అది jagan తప్ప అంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇది ప్రకృతి విపత్తు కావడంతో ఏ గవర్నమెంట్ని విమర్శించాల్సిన పని లేదు. అందరూ ప్రజల మంచి కోసమే ఆలోచిస్తారు. ముఖ్యమంత్రి chandrababu గారు కూడా డెబ్బై ఐదేళ్ల వయసులో రాత్రి పగళ్ళు వరద ప్రాంతాల్లోనే కష్టపడుతున్నారు. అక్కడే ఉంటున్నారన్నది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. కానీ chandrababu గారు ఇలా నిత్యం ప్రెస్ మీట్లు పెడుతూ విమర్శలు చేస్తూ బోట్లో తిరగడం వల్ల అధికారులు మొత్తం ఆయన చుట్టే ఉండాల్సి వస్తుందంటూ కూడా విమర్శలు వస్తున్నాయి. అలా కాకుండా ఆయన మానిటరింగ్ చేస్తూ అధికారులకు ఆదేశాలు ఇస్తూ వరద తగ్గిన తర్వాత మళ్ళీ పరిశీలిస్తే ఇంకా బాగుంటుంది అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.